ఇక్కడ కనిపించేది Christmas Cactus అంటారు. ఇది ఇండోర్లో చక్కగా పెరిగే ఒక Cactus రకమైన మొక్క. ఇవి Cactus అంటే మామూలుగా ఎడారి మొక్కలు అనుకుంటాం, కానీ ఇది అటువంటి డెజర్ట్ Cactus కాదండి. ట్రాపికల్ ఫారెస్ట్లో పెరిగే ఒక రకమైన Cactus ఇది. ఫ్లాట్గా ఉంటాయి ఆకులు, అందుకే ముళ్ళు కూడా ఉండవు దీనికి. పువ్వులు చాలా చక్కగా పూస్తాయి. ఇది Christmas టైంలో పువ్వులు బాగా వస్తాయి కాబట్టి దీనికి Christmas Cactus అని పేరు. చూడండి ఎన్ని రంగుల్లో పువ్వులు పూసాయో, చాలా అందంగా ఉంటాయి ఈ పువ్వులు. ఫారెస్ట్లో చెట్ల మీద అందంగా పెరుగుతాయి. వీటికి ఇండైరెక్ట్ సన్లైట్ సరిపోతుంది కాబట్టి ఇండోర్లో కూడా చాలా చక్కగా పెరుగుతాయి.